హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు కూర దొండకాయ మసాలా కూర అయితే చేస్తున్నానండి. దానికి కావలసిన మసాలా అయితే ఇలా పట్టుకుంటాను నేను. ఇందులో జీలకర్ర, ధనియాలు, రెండు లవంగ మొగ్గలు అయితే వేసుకున్నానండి. రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక అర చిన్న ఉల్లిపాయ అండి, అది వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఇవైతే నేను మిక్సీ పట్టేసుకుంటాను. చాలా రోజులు అయిపోయిందండి ఈ ఛానల్లో వీడియో పెట్టేసి. కొంచెం పని ఎక్కువ ఉండడం వలన ఈ ఛానల్లో వీడియోస్ పెట్టలేకపోతున్నాము. రోజు వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలి, చేస్తాను. ఇంక ఇవన్నీ కలిపి మసాలా అయితే పట్టేస్తానండి. మసాలా ముద్ద అయితే పట్టేసానండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవచ్చండి, మన ఇష్టం. కొంచెం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. మొత్తం అన్ని మసాలాలు అయితే ఇలా పట్టేసి పెట్టుకున్నాను. కానీ ఫస్ట్ మసాలా అయితే వెయ్యనండి, దొండకాయ దొండకాయ ముక్కల్నే వేసుకుంటానండి. ఆ తర్వాతే మసాలా ముద్ద అయితే వేస్తాను అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసానండి. తర్వాత దొండకాయ ముక్కలు అయితే వేస్తాను. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి, అందుకే నేనే వీడియో తీస్తూ నేనే వంట చేస్తున్నాను. దొండకాయ ముక్కలు ఫస్టే నూనెలో వేయించుకుంటే కూర తొందరగా అయిపోతుందండి, అందుకే ఇలా అయితే చేస్తానన్నమాట. కరివేపాకు రెబ్బలు అయితే ఇలాగే వేసేస్తానండి నేను. ఫస్ట్ నూనెలో వెయ్యను, బాగా వేగిపోతాయి కదా, అందుకే వేయనమాట, పైనే వేస్తాను. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అండి వేసి బాగా కలుపుకుంటాను. కలిపేసి బాగా మగ్గిపోనివ్వాలండి. బాగా మగ్గితే దొండకాయ పచ్చి వాసన అనేది ఉండకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుని మగ్గ పెట్టేసుకుందాం. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మసాలా అయితే వేసేస్తున్నాను.
మసాలా వేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కారం, ఇంకా మసాలా పొడులు ఏమీ వెయ్యట్లేదండి, ఎందుకంటే ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసాను కదా, మా కారం బాగా ఎక్కువ ఉంది అందుకని కొంచెమే వేస్తున్నాను. కొంచెం కారం వేసాక కొద్దిసేపు మగ్గనిస్తానండి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేస్తాను అనమాట. ఎక్కువ వేయనులేండి, కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. కాసేపు మూత పెట్టి మగ్గ పెడతాను. కారం పచ్చివాసన పోయాక వాటర్ అయితే వేస్తాను. అంటే కొంచెం వాటరు, ఎక్కువ కాదు, కొద్దిగా వాటర్ అన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా త్వరగా అయితే కూర రెడీ అయిపోతుందండి. అదే ముందు మసాలా నూనెలో వేయించి తర్వాత దొండకాయలు వేసామంటే దొండకాయ ఉడకడానికి చాలా టైం పట్టేస్తుందండి. అందుకే నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకా కాసేపు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా కట్టేస్తాను స్టవ్. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషను చింతపండు చారు, అదే రసం అంటాం కదండి, చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకో ఒక క్షణం అయితే మగ్గ పెడతానండి. దొండకాయ మసాలా కూర అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసి నేనైతే స్టవ్ కట్టేస్తాను. కావాలనుకుంటే మరి ఫ్రైలా కూడా చేసుకోవచ్చండి దీన్ని, కానీ సరిపోదు కదండి, నలుగురు మనుషులు తినాలి అంటే కొంచెం మనం ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. లేదు ఒకళ్ళు ఇద్దరే అనుకుంటే బాగా ఫ్రైలా కూడా దగ్గరికి వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయేలాగా చేసుకోవచ్చు. నేను మా అబ్బాయి తినాలి కాబట్టి నేను కొంచెం పులుసులాగే కట్టేస్తున్నాను మొత్తం స్టవ్. ఒక్కొక్కసారి మాకు ఇంకా దగ్గరికి ఫ్రై లాగా అయిపోవాలనుకుంటే అలా కూడా చేసుకుంటాము. ఇంకా ఈరోజు అయితే ఇలా చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.